2014లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు ఇచ్చిన హామీలను ఏ ఒక్కటి నెరవేర్చకపోగా జగన్మోహన్ రెడ్డి ప్రజలకు సంక్షేమ పథకాలను అందించి అభివృద్ధి పదంలో రాష్ట్రాన్ని ముందుకు నడిపారని, అటువంటి జగన్మోహన్ రెడ్డిపై రోజు విమర్శలు చేయకపోతే నిద్ర కూడా రాదన్నట్లు తిరుపతి కూటమికి చెందిన నాయకులు ప్రవర్తిస్తున్నారని వైఎస్ఆర్సీపీ రజక నాయకులు బొమ్మగుంట రవి విమర్శించారు. గురువారం ఉదయం తిరుపతి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. తిరుపతిలో స్థానిక ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి ఉదయం నుంచి ప్రజలకు అందుబాటులో ఉంటారని, అయితే ప్రతిపక్ష నాయకులు 11 గంటలైనా నిద్రపోతున్నారని అంటారని, ఇలాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని విమర్శించడం తగదని ఆయన హితవు పలికారు. ఈ విలేకరుల సమావేశంలో రజక సంఘం నాయకులు పాల్గొన్నారు.
అన్ని ఇప్పుడు ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, 7వ తేదీ మన ఊర్లోకి ఊర్లో ఓట్లు వేసుకొని గెలిచి ఈ ఊరే నాకొద్దని రాజీనామా చేసిపోయిన ఆయన చిరంజీవి గారి తమ్ముడు ఒక ఆయన పవన్ కళ్యాణ్, ఆయన ఎప్పుడో నిక్కర్లు వేసుకున్నాడంట, కడ్రాయిలు వేసుకొని తిరిగినాడంట యూనివర్సిటీలో చదువుకోకుండా. అప్పుడు తిరుపతిలో ఉండింది నాలుగీదులేరా నాయన, ఇప్పుడు ఇన్ని రోడ్లు వేసింది భూమన అభినయ్ రెడ్డి, ఈ రోడ్లు నేను వేసినానని చెప్పుకుంటా ఉండవు. కరుణాకర్ రెడ్డి గారంట టీటీడీలో చాలా మోసం చేశాడంట. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నరేంద్ర మోడీ ఆయన పాదాల కాడ నా ఏపీకి ప్రత్యేక హోదా ఇచ్చానని చెప్పినారు మీరు ముగ్గురు. మరి మిమ్మల్నే ఏం చేయలే వెంకటేశ్వర స్వామి? నీతి నిజాయితీగా ఇక్కడ ఉద్యోగాలు చేసే వాళ్ళకి అందరికీ మంచి చేస్తాంటే కరుణాకర్ రెడ్డి గారిని ఏమన్నా వెంకటేశ్వర స్వామి చేస్తాడని దాన్ని ఎట్లా నమ్ముతారు? ఇంత లాజిక్ ఎట్ట మర్చిపోయినారు? ఇంత పెద్ద మోసకారులు మిమ్మల్ని ఏం చేయలేదంటే మంచి చేసే వ్యక్తిని ఏం చేస్తాడు? ఏమీ చేయడు వెంకటేశ్వర స్వామి. నువ్వేదో ఆయన చెప్తా ఉన్నాడు పవన్ కళ్యాణ్ బాంబులు పేలినాయంట, ఆయన చంద్రబాబు నాయుడు దాంట్లో సినిమాలో హీరో మాదిరి బయటపడినాడంట. అది కాదు ఇక్కడ జరిగింది. సాక్షాత్ కలియుగ వెంకటేశ్వర స్వామి ఈ ప్రపంచంలో అన్ని చోట్లు వదిలేసి ఇక్కడే నాకు ఇష్టమని తిరుపతిలో జన్మించాడు ఆయన. ఈ జిల్లాలో పుట్టిన దుర్మార్గుడు నువ్వు చంద్రబాబు నాయుడు. నీలాంటి వ్యక్తి నా సన్నిధిలో చనిపోతే నాకు చెడ్డ పేరు రా నాయన, నిన్ను క్షమించి వదిలేశాడు.
ఏమా అంతేగాని నువ్వేదో పెద్ద పతిత అది ఇదో నువ్వు చెప్పుకుంటే కుదరదు. ఒకే 3 ప్రశ్నలు వేస్తే ముగ్గురికి, ఈ ఇద్దరికి, చంద్రబాబు నాయుడు, ఈ మోడీ, ఈ పవన్ కళ్యాణ్ 2014లో ఏమేమి హామీలు ఇచ్చారు, ఎంత రాధాంతం చేశారు, మళ్ళీ ఎవడు ఒకరినొకటి తిట్టుకొని సరిపోయింది. మళ్ళీ ఒక ఆయన ఈ ఆంధ్రానే చీల్చను, ఈ ఆంధ్రాని అంతా ఒకటిగా పెడతానన్నాడు. పార్టీ పెడితే బుద్ధికి తగ్గట్టు చొప్పు గుర్తొచ్చింది ఆయన కిరణ్ కుమార్ రెడ్డి. ఆయన కథ ఆడికి అయిపోయింది. ఇప్పుడు ఈ పక్షులన్నీ ఒక చోట చేరినాయి. ఇవి ఆడ చేపలు దొరకలే వీటికి. ఈ చేపలు దొరకాలంటే ఏం చేయాలి? ఎంతసేపు జగన్మోహన్ రెడ్డిని తిట్టాలి. తిట్టితేనే వీళ్ళకి రాజకీయ జీవితం, లేకుంటేనే జీవితంలా. అందుకని నేనేం చెప్తానంటే మీ కథలు మీ వ్యవహారాలు అన్నీ తెలిసిన వాళ్ళు ఉండారు. మీ గురించి ఎవడన్నా యాప్ల్లోనో టీవీల్లోనో పేపర్లలో నూతన కొట్టచ్చు. మీ నిజస్వరూపం ప్రతి ఒక్కరికి తెలుసు. నువ్వు సినిమాలలో నీది ఎంత డ్రామానో తెలుసు. నీది సినిమా డ్రామాలే, నీకు డ్రామా ఇంకొక పెద్ద డ్రామా తోదైంది చంద్రబాబు నాయుడు. అది ముక్కి డ్రామా, పరమటి సంధ్యారాగము, తోలు బొమ్మలాటలు జరుగుతున్నాయి ముందు, ఆ మాదిరి ఈ డ్రామా ఇది. అందుకనే ఒకటి చెప్తాండా, ఈ ఊర్లో వాళ్ళకి కూడా చెప్తా ఉన్నాను, తిరుపతిలో వాళ్ళకి, మీరందరూ ఆడ కూర్చొని అండ్ ఒకచోట చేరుకొని పేపర్లు మొన్న కూడా చెప్పాను, ఆయన శ్రీనివాసరావు దగ్గర కరుణాకర్ రెడ్డిని తిట్టిస్తూ ఉన్నారు. ఫస్ట్ ఈ ఊర్లో ప్రతి నాయకుడు తెల్లారితో నిద్రలేసి అది నేర్చుకోండి. 11 వరకు నిద్రపోతారు మీరు. మీ ఇండ్లకి ఎందుకు వస్తుంది రాజకీయం? 5 గంటలకే లేస్తాడు కరుణాకర్ రెడ్డి గారు. అందుకే 40 ఏళ్ళుగా ఆయన ఇంటికాడ జరుగుతుంది రాజకీయం. మీరు 11 వరకు నిద్రపోతాడు. ఎవడన్నా చిన్న కారోడు వచ్చినా అన్న నిద్రపోతాడు మళ్ళీ రాండి అంటారు. అట్ట నిద్రపోతానే ఉండాలి మీరు. ఇంకా నిద్ర లేద్దండి. 5 గంటలకే నిద్ర లేచిన కరుణాకర్ రెడ్డి వాళ్ళ కొడుకు ఈ ఊరికి ఏం చేయాలి, ఏం పట్టాలి, ఈ ఊరు ఎలా ఉండాలని వాళ్ళు చూసుకుంటారు. కోడిబొచ్చు అని, అసలు కోడిబొచ్చు వ్యవహారమే ఎందుకు వచ్చిందో నాకైతే తెలియదు. ఆయన పవన్ కళ్యాణ్ ఆయనకి అది రాసిస్తూ ఉండారు స్లిప్పు, కోడిబొచ్చు కోడిబొచ్చు అంటూ ఉండారు. అందరూ భూస్థాపితం అయిపోతారంట. ఈయన చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ మాత్రమే మేకులు కొట్టుకొని ఈడే ఉంటారు కలియుగంలో. అన్నోళ్ళకి ఏమి మరణం లేదు. ఈ అన్నోళ్ళకి ఇది అనమాట, ఎప్పటికీ ఉంటారు వీళ్ళు. అందుకని దయచేసి ఈరోజు రాజశేఖర రెడ్డి చనిపోయినా, నేను చనిపోయినా, లేదా ఎవరైనా చనిపోయినా మేము పోయిన కొద్ది రోజులకి మీరు కూడా వస్తారా నాయన, దయచేసి భూస్థాపితం చేసేస్తాను, పిసికేస్తాను, నలివేస్తాను అనొద్దు. ఈ 13వ తేదీ ఎలక్షన్ తర్వాత చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ఈ మోడీ ముగ్గురు ఇంటికాడ కూర్చొని పిసుక్కోవడమే, ఇంకేరేమీ లే.